మొన్న జ్యోతి వచ్చినప్పుడు తీసినావు కదా, ఇచ్చే మరి మనకెందుకు. ఏమో అది ఫోన్ చేసి అడిగితే నీకు చెప్పిన.
అది ఇట్లా రమ్మంటావు.
బయటకు వచ్చిన తర్వాత లోపలికి వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి చెకప్ ఉంటుంది మళ్ళీ.
ఓకే.
రమ్మని చెప్పు.
ఏ సింగిల్ లైన్ ఫామ్ కానీ తమ్ముడు, ఒక లైన్ సింగిల్ లైన్ కానీ వెనక జరగండి, కొద్దిగా వెనక జరగండి, తోపుకోకండి.
ఒక్కొక్కరు రండి, ఒక్కొక్కరు రండి. Single single.
వెనక జరగండి.
సెల్ ఫోన్ అక్కడ డిపాజిట్ చేసుకో.
సింగిల్ లైన్.
సెల్ ఫోన్ మీరు అక్కడ డిపాజిట్ చేసుకోండి. డిపాజిట్ చేసుకుని అక్కడే ఉంది, మీ రూమ్ దగ్గరలోనే ఉంది.
ఏ వస్తున్నారు.
బ్యాగ్
చెప్పలేమన్నా మరి ఇవాళ నిన్నే వచ్చింది కానీ రేపు అవుతుంది.
వాటర్ బాటిల్ బయట అక్కడ మీరు లోపల ఇస్తారు, వాటర్ ఇస్తారు. ఓకేనా, కొంచెం బిజీ నేను మళ్ళీ సార్. ఎగ్జామ్ సెంటర్ ఇప్పుడే మిగిలిన లోపలికి స్టార్ట్ అయింది పబ్లిక్.
రామ్మా, ఇటు రండి, అమ్మాయిలు పంపించండి.
ఏమన్నా చేసినా లోపలికి ఇస్తామని
వెళ్ళండి, వెళ్ళండి.
రండి ముందు. మీరు ఎవరు వచ్చినా ఇటు పంపించండి బయటికి. ఉన్నారు లేడీస్ అక్కడ? ఇక్కడ సెల్ ఫోన్ అక్కడ డిపాజిట్ చేసుకోండి.
ఇలా
దగ్గర రండి.
సెల్ ఫోన్స్ ఉంటే అక్కడ
రండి, బయటికి రండి మీరు.
బయటికి
ఐడి ప్రూఫ్ తీయండి. రైట్, నడు. రైట్,
ఇద్దరమే కదా.
ఐడి ప్రూఫ్ చేత పట్టుకోండి. హాల్ టికెట్ ఓపెన్ చేసుకోండి.
బాబు బ్యాగ్ ఇక్కడ పెట్టి.
అరే లోపలికి వచ్చాక వాష్రూమ్లో వస్తారు అందరికి.
లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్
నిజాంపేట రష్యాలోనే ఉన్నాను ఆల్రెడీ. ఉన్నా, ఏం చేయాలి? Welcome sir. Brother ఏం పడిపోయింది బ్రదర్?
ఏ వాచ్ కూడా లేదు, వాచ్ బ్యాగ్లో పెట్టేసుకోండి. నడు నడు.
రండి రండి రండి, మీరు వెళ్ళిపోండి అవతల రోడ్డు అవతలకి వెళ్ళాలి. వెళ్ళిపోండి, వెళ్ళిపోతారు, మేము పంపిస్తాం. సెల్ ఫోన్ అక్కడ కౌంటర్ ఉంది, అక్కడ పెట్టుకో.
10 o'clock వరకు లేట్ వచ్చే వాళ్ళు 10 o'clock late వచ్చేది వాళ్ళు. రిలాక్స్ అయ్యా. ఇంకా ట్విస్ట్ నాకు ఇక్కడ వచ్చిందో తెలుసు రెండు గేట్ల సంగతి ఇప్పుడు.
హాల్ టికెట్ వెనకాల క్లియర్గా ఇందాక మా ఏపీ వచ్చేది 409లో
అట్లా పరిగెత్తడి.
బుక్ పరిగెత్తుకొస్తలే.
ఇటు వస్తుండ, ఇటు వస్తుండ.
10 తర్వాత పరిగెత్తుకొస్తలే.
ఎంతమంది వస్తుంది ఆయన నీకు ఇప్పుడు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోలేదు పోయి.
టైం అయిపోయింది.
సార్ అవతల దిక్కు వెళ్ళినాం సార్ అట్లనే.
అవతలి కూడా అలా చేస్తారు కదా,
లేదు సార్, అవతల దిక్కు వెళ్ళి ఇక్కడ సైడ్ వచ్చినాం అట్లనే.
ఏమైంది సార్?
అవతల దిక్కులు కూడా అలా చేస్తారు.
బ్యాగు ఇది చేసి లింగంపల్లి స్టేషన్లో
అన్నా సార్, అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర బ్యాగ్ ఎత్తుకోయింది సార్. అన్ని ఇందులో ఇట్లా మళ్ళీ తీసుకొని వచ్చాను నెట్టుకు వెళ్ళి అట్లనే దాని గురించి.
సారులు వచ్చి ఇడిపించారు అట్లా. మనది చిన్న ప్రాబ్లం అయింది సార్, స్టేషన్లో బ్యాగు తీసుకు
అది ఆ ప్రాబ్లం మాకు ఇన్స్ట్రక్షన్స్ ఎవరు 10 తర్వాత ఒక సెకండ్ కూడా ఇవ్వద్దని చెప్పారు.
10 నుంచి కూడా అలా చేసిన, ఇప్పటిదాకా 10 గంటల దాకా అలా చేసినాం. 10 వరకు అక్కడ నుంచి కూడా అలా చేసాం మేము.
సార్ అక్కడ రైల్వే స్టేషన్లో బ్యాగ్ ఉంది సార్, అన్ని అందుట్లోనే పెట్టిన అట్లనే అగో మళ్ళీ మా చుట్టాన్ని పిలిపించి అక్కడికి వెళ్ళి ఇవన్నీ మళ్ళీ నెట్లో తీసుకున్నాం సార్. ఆయన అడుగు మొత్తం ఏం లేకుండే అట్లనే అక్కడ నుంచి తీసుకొని కాలం సార్ అక్కడ స్టేషన్లో.
కావాలంటే మీరు స్టేషన్ కూడా కనుక్కోండి సార్.
అవన్నీ మేము చేయలేము తమ్ముడు, నువ్వు ముందు చూసుకోవాలా, నువ్వు ప్రికాషన్
చేయలేమమ్మా,
కాదు సార్, అట్లా నేను వచ్చిన సార్ పొద్దున్న అక్కడ నుండి ఊరు నుండి 3 గంటలకు లేచి వచ్చినాం.
ముందు చేసుకోవాలా. పోయినాయి అవన్నీ, బ్యాగ్ పోయిందంటే
అట్లనే ఇక్కడ తీసుకెళ్ళాను సార్ బ్యాగ్ అట్లనే.
లేదమ్మా.
అది
ఇంకా మాదేం ఉండదు తమ్ముడు, వాళ్ళు పంపించమంటే మేము పంపిస్తాం, మాకు ఆర్డర్స్ వేరే ఉన్నాయి.
లేదు సార్, అట్లా నేను సార్ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, అక్కడ ఊరు నుండి వచ్చిన సార్ నేను.
లేదు.
లేదు తమ్ముడు, అయిపోయింది, టైం అయిపోయింది, ఆల్రెడీ 5 minutes అయిపోయింది.
లేదు సార్, అక్కడ కాదు సార్, అది పోయినందుకు మళ్ళీ నెట్ షాప్స్ ఓపెన్ చేయలేదు సార్.
అది ఏదైనా నువ్వు చూసుకోవాలి, అది ముందు ప్రీవియస్
మార్నింగ్ అట్లనే ఆన్ చేయలేదు సార్ అట్లనే.
ముందు నువ్వు ప్రికాషన్ తీసుకో తమ్ముడు. పోయిందంటే అది మేమేం చేయలేము.
అట్లనే కాదు సార్, ఇది మార్నింగ్ ఓపెన్.
ఇప్పుడు ఏం చేయలేము తమ్ముడు.
అది ముందు చూసుకోవాలమ్మా,
ఒక్కొక్కరు 8 గంటలకు 7:30కు వచ్చారు. మరి లేదు సార్, మళ్ళీ సార్ సార్ ప్లీజ్ సార్.
వచ్చింది సార్, బ్యాగ్ అన్ని బ్యాగులు ఉన్నాయంట సార్.
మా చేతిలో ఉండదమ్మా అది. మేము ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం అంతే, మాకు సంబంధం ఉండదు. లోపల వాళ్ళు పంపి టైం అయిపోయింది,
ఎగ్జామ్ అమ్మా టైం అయిపోయింది, 2 లోపు రావాలి.
టైం అయిపోయింది.
సార్ ఫోన్ చేసి మహేందర్ సార్
10 మినిట్స్ ఓవర్ అయిపోయింది.
ఉంటే నీకు ఇమ్మీడియట్గా బ్రేకింగ్ పెడతా, విజువల్ కూడా పెడతాను, ప్రాబ్లం లేదు.
కావాలని జరిగిందంటే దానికి ఒప్పుకోవచ్చు
ఆల్రెడీ 10 నిమిషాలు దాటిపోయింది కదమ్మా, ఆలోచించాలి.
కొంచెం ముందు వస్తుంటే అయిపోను కదా మరి.
రైట్ అన్న,
ప్రాబ్లం చెప్పి వెళ్ళిపోతాం మేమే. అట్లా కూడా సంతోషం. ఏ వీళ్ళు అంత నిజాయితీ నిజాయితీ వినట్టు ఇట్లా జరుగుతుంది. ఆడ మాదాపూర్లో ఎంయూ అని సస్పెండ్ చేసిన మరి మళ్ళీ ఎక్కించిండ్రు స్కూల్లో పిల్ల డెలివరీ అయితే కూడా అంత బోగస్ రాజకీయం వచ్చింది. నేనే ఆ స్కూల్కు చైర్మన్. ఇంత రూల్ మీద ఉన్నప్పుడు రేపు సస్పెండ్ అయిన ఎంయూ అని
ప్రాబ్లం అని చెప్పు.
నువ్వు చెప్పు, నేను చెప్పిన తర్వాత నేను చెప్తా.
మార్నింగ్ ట్రైన్కి వచ్చినాం, 3 o'clock ట్రైన్కి కోనార్కు వస్తే అక్కడ నుండి వస్తే ఆడ బ్యాగ్ పక్కన పెట్టినాం. పెట్టంగానే వేరే ఆయన ఎవరో దొంగ ఇట్లా బ్యాగ్ నాదని గుంజుకొని అన్ని సర్టిఫికేట్స్ అన్నీ అక్కనే ఉన్నాయి. ఉంటే మళ్ళీ తీసుకురానికి మళ్ళీ వెళ్దామంటే ఆయన ఇవ్వలేడు. మళ్ళీ వేరే కానిస్టేబుల్ తీసుకొని ఇప్పించిండు. పొద్దున మళ్ళీ నెట్ షాప్కి వెళ్తే ఈటంగా అక్కడ ఆన్ చేయలేరు మార్నింగ్ నెట్ షాప్స్. మళ్ళీ తీసుకొని అప్లికేషన్ తీసుకొని మళ్ళీ డౌన్లోడ్ తీసుకొని వచ్చిన ఫామ్స్. ఇక్కడికి వస్తే టైం అయిపోయిందని అంటుండ్రు.
ఏ ఊరు నుంచి వచ్చావు?
బండమీదపల్లి నుంచి వచ్చిన తాండూరు
తాండూరు మహేందర్ రెడ్డి కాన్ఫరెన్స్.
ఏం పేరు నీ పేరు?
నవీన్ కుమార్.